సంఖ్య ఎలా ఉన్నావు వారం పది రోజులు వచ్చేస్తాను ఎవరు వెంకయ్య రెడ్డి రాంకయ్య రెడ్డి అందువల్ల అందరినీ కలుసుకో ముందు అసలా నిన్న మొక్క వచ్చి హాస్పిటల్ నాలుగు రోజుల తర్వాత మళ్ళీ ఉండొచ్చు అచ్చిన మా మేయర్ గారు ఎక్కినా కోటిరెడ్డి పిల్లలు అక్కడే ఉన్నారా ఆస్ట్రేలియా అక్కడ అక్కడే ఉన్నారు అందరిని అడిగినట్టు చెప్పు రోడ్ కిషోర్ కిషోర్ రా నమస్తే కోటిరెడ్డి ఎలా ఉన్నావు ఇందా ఇంట్లో వాళ్ళు బాగున్నారా

మాట్లాడకండి నమస్తే అంత బాగుంది ఓకే రమ్మా పుష్పలు అంటారు అంత బాగుంది తినో అల్లూరు సీనో ఏంటి ప్రసాద్ ఏం చెప్తున్నాడు బ్రహ్మాయ అంతే వారం రోజులు